ఓం నమః శివాయ. ఈ సంవత్సరం ఉగాది యొక్క ఫలితాలు ధనుసు రాశి వారికి ఎలా ఉన్నాయి, ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయా, ఏ విధమైన ఫలితాలు ఉన్నాయో చూద్దాం. ధనుసు రాశి వారికి ఆదాయం 5గాను, వ్యయం 5గాను, అంటే రెండు సమానంగా కనపడుతున్నాయి. తర్వాత రాజ్యపూజ్యము 1గాను, అవమానం 5 కనపడుతుంది. అంటే రాజ్యపూజ్యము గౌరవం అనేది 1గాను, అవమానం 5గాను కనపడుతుంది. కాబట్టి కొన్ని విషయాల్లో, కొంత విషయాల్లో క్లారిటీ ఏంటనేది ఒకసారి చూద్దాం. ఈ రాశాధిపతి గురుడు ఈ రాశికి సంబంధించినంత వరకు కూడా అనుకూలంగా ఉన్నాడా లేడంటే మాత్రం ఈ రాశికి సంబంధించినంత వరకు కూడా గురుడు సప్తంలో ఉండడం కొంచెం అనుకూలంగా ఉన్నాడా లేడంటే సప్తంలో ఉన్నాడు కాబట్టి రాశాధిపతి పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. సప్తమ స్థానంలో గురుడు ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు భార్యాభర్తల బంధం అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ విషయంలో అనుకూలంగా ఉంటుంది. భార్య తరపు నుంచి రావాల్సిన ఏదైనా ఉన్నా కూడా వచ్చే అవకాశం, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, యోగాన్ని ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటారు. కాబట్టి రాశాధిపతి బాగున్నాడు కాబట్టి మంచి బెటర్మెంట్ ఉండే అవకాశం ఉంది. తామ్రామూర్తిగా కొంత అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉన్నాడు కాబట్టి అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం, కొంత పాజిటివ్గా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఈ రాశాధిపతి సంవత్సరాంతం అంటే ఇప్పుడు బాగా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి పెళ్ళి అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వివాహం కాని వారు వివాహ ప్రయత్నంలో చాలా ముందుకెళ్ళగలిగితే బెటర్మెంట్ ఉండే అవకాశం, సక్సెస్ ఉండే అవకాశం, మంచి ఫలితాలు ఉండే అవకాశం కలిగి ఉంటారు. తర్వాత ఈ రాశికి సంబంధించినంతవరకు కూడా ఆ దశమలో కేతు ఉన్నాడు కాబట్టి ప్రొఫెషన్ పరంగా గందరగోళ పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వృత్తిపరంగా చికాకులు ఏర్పడ్డా కూడా ఆ చికాకుల నుంచి బయటపడే అవకాశం ఉంది. ప్రొఫెషన్ మారుదాము లేదా దీని కాదు ఇంకో దానికి వెళ్దాం అన్న ఫీలింగ్ ఉన్నా కూడా ఆ ఫీలింగ్ అప్ అండ్ డౌన్ అవడానికి అవకాశం కలిగి ఉంటారు. తర్వాత క్లియర్ అయ్యే అవకాశం, డెవలప్మెంట్ అయ్యే అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువ కనపడుతుంది. కొంత డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కనపడుతుందని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ రాశికి సంబంధించినంత వరకు కూడా రవి కేతు స్థానంలో, కేతు దశమలో ఉండడం, తర్వాత రాహు అనేవాడు చతుర్థంలో ఉండడం వల్ల స్థిరాస్తి విషయంలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఏదన్నా డబ్బు రావాల్సిన దానికి డబ్బులు వచ్చే అవకాశం, ధనపూర్వక విషయాల్లో మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, మంచి అనుకూలంగా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఇన్ని రోజులు రాని పని ఇప్పుడు మంచి అనుకూలమైన ఫలితాలతో సక్సెస్ రావడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారని చెప్పొచ్చు. తర్వాత తృతీయ స్థానాధిపతి అయిన రాహుకు కూడా కలిసి ఉండడం వల్ల రాహు వల్ల కొంత బెటర్మెంట్ ఉంటుంది అని చెప్పుకున్నాం మనం ఇందాకే. బెటర్మెంట్తో పాటు ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశం కలిగి ఉంటారు. మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం ఉంది. విద్యార్థులు ఉత్తీర్ణ సాధించే అవకాశం ఉంటుంది. విద్యార్థులు దూర ప్రాంతాలు వెళ్ళడానికి, దూర ప్రాంతాల్లో ఉండడానికి కూడా ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా మంచి ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయని చెప్పుకోవచ్చు. మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారు.
ప్రథమార్థంలో ఒక అనుకోని సంఘటన మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మానసికమైన సంఘర్షణ ఏర్పడే అవకాశం ఉంది. ప్రథమార్థం అంతా కూడా మానసికమైన ఒత్తిడి కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఆ తర్వాత అయితే ఇబ్బంది అంతే లేదు, కొంచెం అనుకూలంగా ఉండే అవకాశం, సక్సెస్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. తర్వాత ద్వితీయార్థంలో కొత్త వ్యాపారాలు కానీ కొత్త ఉద్యోగపరంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఉద్యోగ విషయంలో సక్సెస్ ఉండే అవకాశం, మంచి అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. కాబట్టి ఉద్యోగపరంగా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఉద్యోగపరంగా స్థిరంగా ఉండే అవకాశం, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే అక్రమ సంబంధాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలిగించే అవకాశం, కొంత చికాకులు ఏర్పడే అవకాశం కలిగి ఉంటారు. అక్రమ సంబంధాల విషయాల్లో చికాకులతో పాటు ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాలు జాగ్రత్తగా ఉండండి. మంచి బెటర్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఈ సంవత్సరం ఆఖరు దాకా కూడా కాలభైరవ అష్టకం, కాలభైరవుని చేసుకోవడం వల్ల కొంచెం మంచి ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కొంత పాజిటివ్గా ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.